కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఓటు వేయాలని మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్ అన్నారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మద్దతుగా vemulawada రూరల్ మండలం వట్టెలం గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టభద్రులను కలుస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డికి వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గుడిసె శంకర్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు రోమాల ప్రవీణ్ కుమార్, ఎస్సీసెల్ గ్రామ శాఖ అధ్యక్షులు వినోద్ అబ్బాస్, ఆనంద్, అచ్యుత్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికలలో భాగంగా vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు vemulawada రూరల్ మండలంలోని వట్టెంల గ్రామంలో ఎమ్మెల్సీ ఎన్నికలలో భాగంగా ఉట్కూరి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయవలసిందిగా గౌరవ గ్రామశాఖ అధ్యక్షులు మరి గుడిసె శంకర్ గారి ఆధ్వర్యంలో, మరి అట్లాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో వినోద్ గారు, అబ్బాస్ గారు, గణేష్ గారు, అట్లాగే ఉదయ్ గారు, మరి అట్లాగే అచ్యుత్ గారు, అట్లాగే మరి పవన్ గారు ఆధ్వర్యంలో మరి ఇంటింటా మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ అభ్యర్థిని కలిసి తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయవలసిందిగా మరి మేమందరం కూడా వేడుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి పరీక్షలు అంటే దాదాపు 10 సంవత్సరాల కాలం తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి డిఎస్సి ఎన్నికలు డిఎస్సి మరి నిర్వహించడం జరిగింది. అట్లాగే మరి ఈ సంవత్సర కాలంలోనే 50,000 ఉద్యోగాలు మరి నిర్వహించడం జరిగింది. రానున్న రోజులలో తప్పకుండా గ్రాడ్యుయేట్ సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా కూడా గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మరి ఆదుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటును ఉట్కూరి నరేందర్ రెడ్డి గారికి వేయవలసిందిగా కోరుతా ఉన్నాం.